కామారెడ్డి జిల్లాలో ఆగస్టు 26, 27వ తేదీలలో వచ్చిన భారీ వరదల వల్ల జాతీయ రహదారులతో సహా మార్గాలన్నీ ధ్వంసమయ్యాయని, వంతెనలు, చెక్ డ్యాంలు కొట్టుకుపోయి పల్లెలు, పట్టణాలంటూ తేడా లేకుండా జలదిగ్బంధంలో చిక్కుకుపోయి రైతుల కష్టార్జితమంతా వర్షార్పణమై నీటిలో కొట్టుకుపోయిందని సిపిఎం జిల్లా కార్యదర్శి కె చంద్రశేఖర్ ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలో వర్షంతో నష్టపోయిన ప్రజలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి సమస్యలు పరిష్కరించాలని, వారికి వెంటనే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
సిపిఎం పార్టీ స్వతంత్రంగా పోటీ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అట్లానే పోటీ చెయ్యని దగ్గర ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య లౌకిక శక్తులని గెలిపించాలనేటటువంటిది సిపిఎం పార్టీ పిలిపిస్తుంది. ప్రధానంగా కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి బీజేపీ ఎక్కడ పోటీ చేసినా బీజేపీని ఓడించాలి, బీజేపీతో జతగట్టేటటువంటి పార్టీని కూడా ఓడించాలనేటటువంటిది పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ నిర్ణయాన్ని అమలు చేసేందుకోసం సిపిఎం శ్రేణులు మొత్తం కూడా ఈ జిల్లాలో ఈ ఎన్నికల్లో పనిచేస్తారు. అట్లానే లెఫ్ట్ పోటీ చేసేటటువంటి వామపక్ష పార్టీలు పోటీ చేసే దగ్గర వామపక్షాలను గెలిపించాలనేటటువంటిది మేము నిర్ణయం తీసుకున్నాము. మేము పోటీ చేసే దగ్గర వామపక్ష పార్టీల మద్దతు తీసుకుంటాము, ప్రజాతంత్ర శక్తుల మద్దతు తీసుకుంటాము, సామాజిక శక్తుల మద్దతు తీసుకుంటాము. లౌకిక ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడేటటువంటి శక్తులు మమ్మల్ని ఇప్పటికే బలపరుస్తున్నారు. వాళ్ళ సపోర్ట్ తీసుకొని మేము స్వతంత్రంగా ఈ ఎన్నికల్లో వెళ్ళి పోటీ చేసి గెలవాలనేటటువంటిది, ఒక రాజకీయ శక్తిగా సిపిఎంగా ఎదగాలనేటటువంటిది పార్టీ నిర్ణయం తీసుకున్నది. మేము చెయ్యని దగ్గర నేను చెప్పినటువంటి పద్ధతిలో లౌకిక ప్రజాస్వామ్య శక్తుల్ని బలపరుస్తాము. ఓవరాల్గా చూసినప్పుడు బీజేపీతో జతకడుతున్నటువంటి పార్టీలను ఓడించడానికి రాజకీయ ఎన్నికల్లో మేము భాగస్వామ్యం అవుతున్నాం. ఈ ఎన్నికల్లో భాగస్వామ్యం అవుతున్నాం. ఒక రాజకీయ కర్తవ్యాన్ని, రాజకీయ క్యాంపెయిన్ని, రాజకీయ ప్రచారాన్ని ఒక విస్తృతమైనటువంటి పద్ధతులలో ఈ జిల్లాలో తీసుకెళ్లాలని నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి కామారెడ్డి జిల్లా ప్రజలందరూ కూడా సిపిఎం పార్టీని బలపరచాలి, సిపిఎం పార్టీని ప్రేమించాలి, సిపిఎం యొక్క శక్తిని పెంచేందుకోసం ఆ కార్యకర్తల్ని, పోటీ చేస్తున్నటువంటి క్యాండిడేట్లని గెలిపించాలని ఈ సందర్భంగా కామారెడ్డి ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తాం.